Pawan Kalyan గారు జాతీయ స్థాయి రాజకీయాల కోసం ఇప్పుడు కేంద్ర మంత్రిగా వెళ్ళే అవకాశం ఉందంటారు.
కేంద్ర మంత్రిగా ఏమో చిరంజీవి గారు కేంద్ర మంత్రి అవుతారా, pawan kalyan గారు కేంద్ర మంత్రి అవుతారా, చూడాలి మనం ఏం జరుగుతుంది.
అంటే ఒక కుటుంబంలో నుంచి ముగ్గురు రాజకీయాల్లో ఉండకూడదా? ఎందుకని విమర్శలు విమర్శిస్తా ఉన్నారు కొంతమంది?
ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకు ఒకే కుటుంబం నుంచి అనేటప్పటికి ఏంటంటే సామాజిక వర్గం అనేటప్పటికి కేవలం ఈ కుటుంబం మాత్రమేనా, మిగతా వాళ్ళు సామాజిక వర్గం కాదా అనేటటువంటి చర్చ కూడా ఇప్పుడు జరుగుతోంది.
ఉమ్.
ఈ సామాజిక వర్గం బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, he is the towering personality.
ఉమ్.
ఏది ఆయన వైకాపాలో ఉన్నారు కాబట్టి ఆ వైసీపీలో ఉన్నారు.
బొత్స సత్యనారాయణ గారు వైసీపీలో ఉన్నారు.
నేను అనేది ఎంఎం పల్లంరాజు గారు, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
మీకు ఇక్కడ చర్చ ఏంటంటే రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలపడాలని అనుకుంటున్నారు అని అనుకుందాం కాసేపు.
ఉమ్.
ప్రస్తుతానికైతే అటువంటి పరిస్థితుల్లో అయితే నాకైతే కనిపించట్లేదు ఆ పార్టీ అనుకుందాం కాసేపు. అనుకున్నప్పుడు ఏమైతుంది, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని ప్రయాణం చేయాల్సి వస్తుందని, అంటే ఆయన కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, రాహుల్ గాంధీ గారికి వెళ్ళి సరెండర్ అవ్వాల్సి వస్తుంది, ఇక్కడ పిసిసిని మార్చమని చెప్పాల్సి వస్తుంది. ఆ ప్రయత్నం కూడా ఒకటి జరిగిందన్నది కర్ణాకర్ణిగా మనం విన్నాం.
అంటే గత నలభై సంవత్సరాలుగా ఇండస్ట్రీలో పనిచేశారు, కష్టపడ్డారు, అవమానాలు గురయ్యారు, ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, ఈరోజు జనసేన జనసేన పార్టీ పెట్టారు. ఓ పార్టీని నడపడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని వందల కోట్లు నిధులు కావాలి, వాటన్నిటిని ఆ రూపం ఎవరు చేశారు, పర్సనల్ గా వ్యక్తిగతంగా వాళ్ళు రిస్క్ తీసుకుని పోతూ ముందుకు పోయారు, చేశారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, తెలంగాణ ఉద్యమం చేశారు, తెలంగాణ సాధించారు.
ఖచ్చితంగా సాధించారు కదా, రాష్ట్రం సాధించారు కదా కేటీఆర్ గారు కానీ.
వారి వారి కుటుంబంలో కేసీఆర్ గారు కానీ, హరీష్ కానీ, అదేవిధంగా కేటీఆర్ గారు కానీ, కవిత గారు కానీ, సంతోష్ గారు కానీ, వీరందరూ ఉన్నారు రాజకీయాల్లో.
అవును,
మరి మరి తప్పే ఉంది దాంట్లో?
అదే తప్పు కాదు, తప్పే కాదు అసలు.
చిరంజీవి గారి ఫ్యామిలీలో ముగ్గురు రాజకీయాల్లో ఉండటం తప్పంటారా?
ఇప్పుడు chandrababu నాయుడు గారును బాలకృష్ణ గారును అలా మనకు ఇది మతుకుమిల్లి భరత్ వీళ్ళందరూ కుటుంబ సభ్యులు కాదా? బాలకృష్ణ గారు వరుసగా హిందూపురం నుంచి మూడోసారి, మతుకుమిల్లి భరత్ ఏమో వైజాగ్ నుంచి ఎంపీ, chandrababu నాయుడు గారు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి, పురంధేశ్వరి గారేమో ఆవిడ అక్కడి నుంచి ఆవిడ గెలిచి రాజమండ్రి నుంచి, వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ కాదా? ఈ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు ఉండొచ్చు, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ మిగతా కమ్యూనిటీస్ నుంచి ఎవరన్నా వస్తేనే ఆక్షేపణ వస్తున్నారు.
అంటే కాపుల కుటుంబ కమ్యూనిటీ నుంచి ఎవరు రాకూడదు ఆ కుటుంబం నుంచి అంటే, మరి అదే కుటుంబం నుంచి వీళ్ళు ఇరవై మంది ప్రచారానికి తిరుగుతున్నారు కదా, కూటమి విజయానికి అందరు తిరిగారు కదా.
ఆ వస్తే ఆ ఎవరు రాకూడదు, ఆ రావు మేమే ఉన్నాం, తిరుగుతారు, తిరిగారు.
ఇప్పుడు రామ్ చరణ్ గారు కానీ, అల్లు అరవింద్ గారు కానీ, లేకపోతే చిరంజీవి గారి కుటుంబంలో ఇప్పుడు నాగేంద్ర బాబు గారి నాగేంద్ర బాబు గారి మిస్సెస్ కూడా తిరిగారు కదా, ఎన్నికల్లో వాళ్ళ అబ్బాయి తిరిగాడు, అందరు తిరిగారు కదా.
అల్లు అరవింద్ గారు పిఠాపురం వెళ్ళారు కదండి, సురేఖ గారిని తీసుకుని అల్లు అరవింద్ గారు పిఠాపురం వెళ్ళారు, పద్మజ గారు తిరిగారు, వరుణ్ అందరు వచ్చారు.
మరి అప్పుడు కనిపించలేదా వీళ్ళు కుటుంబం మొత్తం తిరుగుతున్నారని?
వీళ్ళ ఆహా వీళ్ళ ప్రమాణ స్వీకారానికి ప్రత్యేకించి వీరిని ప్రత్యేకమైన విమానంలో తీసుకెళ్లారు. pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే ప్రభుత్వం కుటుంబ సభ్యులందరినీ ప్రత్యేకమైన విమానంలో తీసుకెళ్లి కుటుంబ సభ్యులందరినీ చాలా గౌరవించినటువంటి విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు పెద్ద నాయకత్వంలో ఉన్న అందరూ కూడా వారసత్వ రాజకీయాలు, అదేవిధంగా పెద్దలు ఉన్నారు రాజకీయాల్లో, చిన్నలు ఉన్నారు, ఇదంతా చాలా ఫ్యామిలీలు ఉన్నాయి.
అవును,
వాళ్ళ గురించి మాట్లాడటం అంత కరెక్ట్ కాదేమో.
కాదు ఇప్పుడు కాదు, మనం రాజేశ్వరరావు గారు, చెన్నమనేని విద్యాసాగర్, ఇట్లా మొదలు పెడితే అసలు చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు.
కానీ కానీ అంటే ఇప్పుడు అన్నదమ్ములు కానీ లేకపోతే ఇంకా రకరకాల
వారసత్వ రాజకీయాలు మన డికే అరుణ గారి కుటుంబంలో ఎనిమిది మంది ఉన్నారు. ఒక్క డికే అరుణ గారి కుటుంబం నుంచి మొదలు పెడితే ఎనిమిది మంది వస్తారు మనకు.
మరి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు ఉంటే
అవును, బలమైన సంఖ్యాపరంగా బలమైనటువంటి ఇరవై రెండు ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి సామాజిక వర్గం నుంచి ఇందాక అన్నాను కదా, ఫేసెస్ మీకు వచ్చేస్తే చిరంజీవి, పవన్ కళ్యాణ్, ఇప్పుడు నాగబాబు గారి క్యాబినెట్ మినిస్టర్, తర్వాత మీకు రామ్ చరణ్, అల్లు అర్జున్, ఇన్ని ఫేసెస్ మీకు అరవింద్ గారు లాంటి పర్సనల్. ఇప్పుడు అరవింద్ గారికి ఇవాళ వరకు sir, for your kind information, ఆయన యాభై నాలుగు సంవత్సరాలు అయింది తెలుగు సినిమా పరిశ్రమకు ఆయన సేవలు అందించడం మొదలుపెట్టి. ఈ జనవరి పది వస్తే ఆయనకి డెబ్బై ఆరు సంవత్సరాలు. అల్లు అరవింద్ గారి పేరు ఒక పద్మ అవార్డుకు పరిశీలనలో ఉండదు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు పరిశీలనలో ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. అంటే వీళ్ళు ఏంటి, ఎందుకు అంటే ఈ సామాజిక వర్గం అసలు అల్లు రామలింగయ్య గారికి దాదాసాహెబ్ ఫాల్కే లేదు. He is the first South Indian male actor, thousand films cross చేసినటువంటి పర్సన్.
మన మిత్- మన మిత్రవర్గాలు సోషల్ మీడియా ద్వారా అల్లుగారి కుటుంబాన్ని, మెగా కుటుంబాన్ని వేరు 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 చేయాలని ప్రయత్నం సఫలమైందంటారా?
ఎప్పుడైతే వర్టికల్ స్ప్లిట్ సఫలమైందంటే వాళ్ళ అజ్ఞానానికి వాళ్ళ అమాయకత్వానికి జోహార్లు అర్పించడం తప్ప మనం ఏం చేయలేము జనార్దన్ గారు.
అసలు సాధ్యమైద్ది అంటారా?
అది సాధ్యం కాదు, ఎప్పటికీ సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు అని అంటున్నానంటే, మీకు సామాజిక స్పృహ మీకు ఉంటే, మీకు ఈ సామాజిక వర్గానికి సామాజిక స్పృహ ఉంటే, ఇక్కడ చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు ఒక కుటుంబము అని మీరు పూర్తిగా విశ్వసిస్తే, విశ్వసించాల్సిన అవసరం ఉంది. వీళ్ళని మీరు ఎట్లా ప్రేమిస్తారో, మీరు ఈ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సందీప్ కిషన్ ని, నవీన్ పోలిశెట్టిని కూడా మీరు అంతే మీరు ఓన్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఇంకొక విచిత్రమైనటువంటి విషయం ఉందండి సోషల్ మీడియా. సినిమా హీరోల విషయానికి వచ్చినా లేకపోతే పొలిటికల్ యాంగిల్ తీసుకున్నా పవన్ ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమేనటువంటి వర్గం కూడా ఉంది. వీళ్ళని వీళ్ళు ఏ ముసుగు వేసుకుని ఈ ప్రచారం చేస్తుంటారో అర్థం కాదు. ఆ ముసుగులు తొలగించాలి ముందు. వాళ్ళు ఎటువంటి ముసుగు వేసుకుని మాట్లాడుతుంటారంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అవును బొత్స సత్యనారాయణ గారు is also from the society, M M Pallamraju గారు also from the society, Nimmakayala Chinarajappa గారు నాకు చాలా గౌరవం, చాలా ఇష్టం. ఎందుకంటే ఒక సాధారణ కార్యకర్తగా ఆయన తెలుగుదేశం పార్టీలో తన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఉప ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళి ఒక స్టాండ్, పార్టీ స్టాండ్ అంటే పార్టీ స్టాండ్ లో ఉన్నటువంటి పర్సనాలిటీ. విహెచ్ గారి మీద జోకులు వేస్తుంటారు జనార్దన్ గారు, వి హనుమంతరావు గారి మీద జోకులు వేసారు.
అంటే అంటే వాళ్ళకు సూచన చేయాలి. మీరు ఎట్లా అంటే మీరు మీరు సోషల్ మీడియాలో మాట్లాడటం కాకుండా వాళ్ళు మాట్లాడే వాళ్ళు విమర్శ ఏముందో వాళ్ళు వీడియో ద్వారా పెట్టాలి.
ఆ విహెచ్ గారు డే నుంచి ఆ అవును వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ కామెంట్స్ పెట్టడం కాదు, వాళ్ళు కామెంట్స్ పెట్టి ఫేస్బుక్ లో టెంప్లెట్స్ పెట్టడం కాదు, వాళ్ళు విజువల్ గా ఇప్పుడు చిల్లగట్టు శ్రీకాంత్ కుమార్ మాట్లాడుతున్నట్టు వాళ్ళు కెమెరాను ఫేస్ చేసి మాట్లాడాలి, వాళ్ళు నిజాలు మాట్లాడాలి, నిర్భయంగా మాట్లాడాలి, నిస్సిగ్గుగా మాట్లాడాలి, నిర్లజ్జగా మాట్లాడాలి.
ఆ వీడియో ద్వారా. ఆ.
విహెచ్ గారి మీద కామెంట్స్ పెడతారండి. నలభై ఒక్క సంవత్సరాలకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పరిశీలించబడినటువంటి నేత వి హనుమంతరావు గారిని ఎంతమందికి తెలుసండి? తెలంగాణలో ఉన్నటువంటి ఈ కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీ, తెలంగాణలో ఉన్నటువంటి కమ్యూనిటీ బీసీ కమ్యూనిటీ కదా, బీసీ గ్రూప్ డూలేనా కదా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళందరూ ఆయన గురించి కామెంట్స్ పెడుతుంటారు సార్. డే వన్ నుంచి కాంగ్రెస్ పార్టీకి విధేయుడే కదండి ఆయన. ఒక పార్టీకి, ఆ భావజాలానికి, సిద్ధాంతాలకి కట్టుబడినటువంటి వ్యక్తి జీవితాన్ని మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంత పునరంకితమై చేసి పినాకిల్ ఆఫ్ లాయల్టీ అంటారు వి హనుమంతరావు గారి పేరు అంటే విశ్వసనీయతా శిఖరం అనేటటువంటి పేరు మీరు నేను చెప్పట్లా, సోనియా గాంధీ గారు అన్నారు ఆయన.
ఈ కమ్యూనిటీ నుంచి ఇట్లాంటి not only in politics, not only in cinema, మీరు జర్నలిజంలో శిఖర సమానమైనటువంటి వాళ్ళు ఉన్నారు ఈ కమ్యూనిటీలో. అట్లాగే వివిధ రంగాలలో విశేష కృషి చేసినటువంటి వారు, తోలుబొమ్మలాట ఆడించిన వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈవేళ అంతర్జాతీయ స్థాయిలో వేల లక్షల కోట్ల వ్యాపార సామ్రాజ్యాలు నిర్మించిన వాళ్ళని కూడా మీరు ఓన్ చేసుకోవాలి. మీరు వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మీరు మీరు మీ ప్రయాణాన్ని మొదలు పెట్టాలి. అంతేగాని ఈయన మాత్రమే మా హీరో, ఈయన మాత్రమే మా పొలిటీషియను, మిగతా వాళ్ళు కాదు అంటే అంతకంటే దౌర్భాగ్యం, అంతకంటే హేయం, అంతకంటే నీచం మరొకట్లేదు.
అదే ఓవరాల్ గా మీరు ఫైనల్ గా ఏదైతే అల్లు అర్జున్ గారి అంశం ఉందో టోటల్ గా తేల్చింది అది సామాజిక దాడి, సినిమా రంగం కంటే కూడా ఎక్కువ సామాజిక వర్గ దాడి.
సామాజిక దాడి అండి, సామాజిక దాడి, సామాజిక పరమైన సాంస్కృతిక పరమైన దాడి.
కోట్
తెలుగు సినిమా పరిశ్రమని, ఆ తెలుగు సినిమా పరిశ్రమలో కొంతమందిని మరీ ముఖ్యంగా వాళ్ళు హెచ్చరించారు, మాకెవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, జాగ్రత్త, మేము మీ భరతం పడతాం అన్నటువంటి ఇవి ఇచ్చారు. దీన్ని సామాజిక కోణంలోనే చూడాలి మనం,
అంటే తెలంగాణ వైపు వచ్చే కూటమి రహదారికి బ్రేక్ గా భావించాలి దీన్ని.
ఖచ్చితంగా భావించాలి, సందేహమే లేదు. రేపు ఖచ్చితంగా ఇక్కడ కూటమి వస్తుంది, ఎన్నికల్లో పోటీ చేస్తుంది. అది ఎంత తొందరగా ఎన్నికలు వస్తాయనేది కూడా మనం చూడబోతున్నాం త్వరలో.
అంటే ఏ విధంగా ఉంటది కూటమి వస్తే?
బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే అర్థమైపోయింది ఇక్కడ ఈ ఈ సర్కార్ పరిస్థితి అర్థమైపోయింది. ఎందుకంటే టైం పాస్ politics, అట్లాగే time pass time being politics చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా అర్థమైపోతుంది అది.
ఓకే శ్రీకాంత్ గారు, ఈరోజు శ్రీకాంత్ గారు చాలా స్పష్టత ఇచ్చారు అనేక అంశాల మీద. మొదటిగా ఏదైతే అల్లు అర్జున్ గారి మీద జరిగిన అంశానికి సంబంధించి ఏదైతే అభిమానులు అభిమాని చనిపోవటం కానీ, ఇంకొక అభిమాని హాస్పిటల్లో చేరటం కానీ, దాని మీద సంతాపమును సానుభూతి ఆ కుటుంబానికి తెలుపుతూనే ఈ వేదిక ద్వారా ఈ అల్లు అర్జున్ గారి అరెస్టుకు సంబంధించిన అంశంలో అది సామాజిక దాడి అని మెల్ మెగా వర్సెస్ అల్లుగా కుటుంబాలను విడదీయాలని చేసే ప్రయత్నం, ఇతర మిత్ర వర్గాలు చేసే ప్రయత్నం అనేది సఫలీకృతం కాదు. అల్లు కుటుంబం కూడా మెగా కుటుంబంలో భాగమే అనేది ఆయన స్పష్టత ఇస్తూ వాళ్ళు విడిపోయే పరిస్థితి లేదని, సామాజిక వర్గ దాడులను సరైన విధానం కాదు అనేది కూడా ఆయన స్పష్టత ఇస్తూ వారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద స్పష్టత ఇచ్చారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కాపులకి అన్యాయం ఏ విధంగా జరుగుతుంది, వ్యాపార వర్గాలకి ఏ విధంగా జరుగుతుంది, బలిజలకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ప్రాధాన్యత లేకుండా కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం వ్యవహరిస్తుందని, తెలుగుదేశం ప్రభుత్వం కాకుల పట్ల స్పష్టత ఉండాలి, వ్యాపార వర్గాలకి ప్రాధాన్యత ఇవ్వాలి, అదేవిధంగా ముఖ్యంగా ఉద్యోగస్తులకు ప్రాధాన్యతనివ్వాలి, వాళ్ళకి సరైన పోస్టింగ్లు ఇవ్వాలనేది స్పష్టత ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అనేక విషయాల మీద మనతో చర్చించి మనతో సమయం కేటాయించిన చిల్లగట్టు శ్రీకాంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. Thank you.
Thank you, thank you very much.